హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, కోరుకున్న వ్యక్తి కోసం, దూరమైన వ్యక్తి కోసం ఏం చెయ్యకండి ప్లీజ్. ఎందుకంటే రేపటి రోజు శనివారం రోజున ఎవరూ చూడకుండా ఒక తెల్లని కాగితం మీద వారి ఊరు పేరు రాసి మీ దగ్గర ఉంచుకోండి చాలు. అంతకుమించి ఇంకేమీ కూడా వద్దు. వారే ఉరుకుల పరుగుల మీద మీ దగ్గరికి వస్తారు, ఉరుక్కుంటూ వస్తారు. ఎంత కోపంలో ఉన్నా, ఎంత మొండితనంలో ఉన్నా అన్నీ కూడా వదిలేసి మీ దగ్గరికి వచ్చేస్తారు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఒక బెంగాలీ యంత్రం గురించి ఈరోజు మీకు నేను షేర్ చేయబోతున్నాను. ఆ మధ్య నా బెంగాలీ ఫ్రెండ్ను మాట్లాడినప్పుడు తను చెప్పినటువంటి రహస్యం ఇదే. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వాళ్ళు ప్రతిసారి ఇలానే చేస్తారంట బెంగాలియన్స్ ఆల్మోస్ట్ కూడా. ఎలా అంటే మీరు ఇద్దరు కూడా గొడవ పడి అంత కొట్టుకునే స్థాయికి, విడిపోయే స్థాయికి వెళ్ళిపోతుంటారు కదా ఒక్కొక్కసారి, వెంటనే మళ్ళీ ఎలా ఎలా ఒక్కటైపోతారు అంటే ఆమె చెప్పిన ఈ చమత్కారం విని, ఈ సీక్రెట్ రహస్య తాంత్రికం విని నేనే ఆశ్చర్యపోయాను. అది ఈరోజు మీకోసం. ఎవరైతే మీ లవర్తో మీరు గొడవపడి ఉన్నారో, మాట మాట లేకుండా బ్రేకప్లో ఉన్నారో, అన్ని బ్లాక్ చేసేసారు, లేదా మాట్లాడుతున్నా కూడా ఎక్కువ ప్రేమ అన్నది కనపడట్లేదు, మీకున్నంత ప్రేమ వారికి లేదు, లేదు మీ భార్య మీ భర్త మీరు చూపించినంత ప్రేమను వాళ్ళు చూపించట్లేదు, ఎడమొహం పెడమొహంగా ఉన్నారు, లేకపోతే థర్డ్ పర్సన్ పట్ల అట్రాక్ట్ అయి ఉన్నారు, లేదంటే విడిపోయి ఉన్నారు, ఒకరికొకరు దూరంగా ఉన్నారు. మీరు మాట్లాడటానికి ప్రయత్నించారు, రాజీ కుదుర్చుకోవటానికి ప్రయత్నించారు, కోపం తీర్చడానికి ప్రయత్నించారు, సాధ్యపడట్లేదు. ఇక మీకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళ చేత కూడా మాట్లాడించడానికి ప్రయత్నం చేశారు, మళ్ళీ కలవాలి అని. కానీ వాళ్ళు మొండికేసి అలా ఉండిపోయారు. వాళ్ళ మనసు కొద్దిగా కూడా కరగటం లేదు. కానీ మీకేమో వారు మళ్ళీ కావాలి, వారు మళ్ళీ మీ దగ్గర అవ్వాలి, మీరు హ్యాపీగా ఉండాలి అని మీ ఆలోచన. ఇంకొంతమంది వేరే వాళ్ళను ఇష్టపడుతూ ఉంటారు, వాళ్ళు ఎంతకీ కూడా ఇష్టపడరు, వీళ్ళకేమో వాళ్ళంటే ప్రాణం. అలాంటి వాళ్ళ కోసం, ఇలా మీరు కోరుకున్న వ్యక్తి కోసం, మీకు దూరం అయిపోయిన వ్యక్తి కోసం, మిమ్మల్ని బ్లాక్ చేసేసి మీకు దూరంగా ఉండి బాధ పెడుతున్న వ్యక్తుల కోసం మీరు ఏమి చెయ్యకండి. చాలా సింపుల్ రెమెడీ అండి. భార్యాభర్తలకైనా లవర్స్కైనా ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది ఈ ఒక బెంగాలీ తాంత్రికం. ఒక తెల్లని పేపర్ మీద వాళ్ళ ఊరు పేరు రాస్తే చాలు, వాళ్ళు మీకోసం ఊరుకుంటూ లగెత్తుకుంటూ వస్తారు. అలాంటి ఒక అద్భుతమైన ఒక పరిహారం మీరు ఎప్పుడు చేయాలంటే శనివారం రోజు ఎవరు చూడకుండా ఈ తాంత్రికాన్ని చేశారంటే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా రిజల్ట్ వస్తుంది. కావాలంటే ట్రై చేయండి. మరి ఈ బెంగాలీ తాంత్రికం ఎలా చెయ్యాలి, ఏ సమయంలో చెయ్యాలి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే.
ముందుగా మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, మన ఛానల్కి మీ సపోర్ట్ని ఎలా అందించారో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక ఇప్పటి నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. ఎలా అంటే మీరు వీడియోకి ఒక లైక్ ఇవ్వగానే కామెంట్ టైప్ చేసే చోట స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేవి మన వీడియోకి అడుగుతాయి. కాబట్టి ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక వ్యక్తి అండి నాకు ఇన్స్టాలో మెసేజ్ చేశారు. విషయం ఏంటి అంటే, మీ అడ్రస్ ఎక్కడో చెప్పండి మేడం ప్లీజ్. మీ ఇంటికి వచ్చి మీకు మా ఇంటి ఆడపడుచులాగా మీకు పసుపు కుంకుమ ఇచ్చి చీరేసార మీకు పెట్టాలి, మీ అడ్రస్ చెప్పండి అని. అసలు విషయం ఏంటి అంటే, నాకు ఒక నెల క్రితం ఇదే వ్యక్తి మెసేజ్ చేశారు. ఏమని, మా ఇంట్లో చాలా నరకంగా ఉందండి, నా భార్యకు మా అమ్మకు అస్సలు పడట్లేదు, ప్రతి నిత్యం కూడా గొడవలే, చీటికి మాటికి గొడవలే, వీళ్ళిద్దరి మధ్య నేను చాలా నలిగిపోతున్నాను, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, అసలు ఫ్యామిలీని వదిలేసి వెళ్ళిపోవాలనిపిస్తోందండి, అంత నరకంగా ఉందండి ఇల్లు, ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తోంది, ఒక్కొక్క రోజు ఆఫీస్లోనే పడుకుంటూ పోతున్నాను అని చెప్పారు. లేదండి, మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా చెప్తున్నారు, మీ సమస్యకి తప్పకుండా పరిష్కారం ఇస్తారు అని చెప్పాను. ఇక ఆయన కాల్ చేశారు. ఆ తర్వాత గురువు గారు ఎలాంటి పూజలు చేశారో, ఎలాంటి పరిహారాలు చేశారో తెలియదండి. నా భార్య మా అమ్మ ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉంటున్నారు, నిజంగా చాలా హ్యాపీగా ఉంది, మీ రుణం మేము తీర్చుకోలేం, అందుకే మీకు చీర సార పెట్టి మా ఇంటి ఆడపడుచులాగా మీకు ఒక చిన్న కానుక ఇవ్వాలి అన్నట్టు అడిగారు. అవన్నీ ఏమొద్దండి, మీరు హ్యాపీగా ఉంటే చాలు అన్నట్టు చెప్పాను. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే లవర్స్ ఉన్నారో, భార్యాభర్తలు ఉన్నారో, విడిపోయిన వారి కోసమైనా, లేదా వారు మీ పట్ల తక్కువ ప్రేమ చూపిస్తూ ఉన్నా, మీ పట్ల నిర్లక్ష్యంతో ఉన్నా, లేకపోతే థర్డ్ పర్సన్ పట్ల అట్రాక్టివ్గా ఉన్నా, లేకపోతే మీరు చెప్పిన మాటకి అస్సలు లెక్క పెట్టకుండా నిర్లక్ష్యంతో ప్రవర్తిస్తూ ఉన్నా, లేకపోతే మిమ్మల్ని వదిలేసి అన్ని చోట్ల మిమ్మల్ని బ్లాక్ చేసేసి మాట్లాడేదానికి అవకాశం కూడా లేకుండా చేసేశారు. మీరేమో వాళ్ళతో మాట్లాడకపోతే ఉండలేకపోతున్నారు. ఎలాగైనా వాళ్ళను మీరు రప్పించుకోవాలి. ఎన్నో ప్రయత్నాలు చేశారు, విసిగిపోయారు, వేసారిపోయారు, అన్ని ప్రయత్నాలు చేసి దిక్కుతోచని ఒక స్థితిలో అయోమయంలో ఉండిపోయారు. అలాంటి వారికి ఒక అత్యద్భుతంగా పనిచేస్తుందండి ఈ బెంగాలీ తాంత్రిక్ పరిహారం. మీరేం చేయాలంటే, రేపు మనకు శనివారం, శ్రావణ శనివారం కూడా అత్యద్భుతమైన రోజు. ఈరోజు చక్కగా తలస్నానం చేసుకోండి. కుదిరితే మీరు బ్రాహ్మీ ముహూర్తం నుంచి నైట్ పడుకునేదాకా ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. దీనికి సమయం అంటూ ఏమీ లేదు. చక్కగా తలస్నానం చేసేసాక దేవుడికి దీపం ధూపం సమర్పించుకోండి. ఆ తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకోండి, ఒక బ్లూ కలర్ పెన్ తీసుకోండి. దాని మీద ఏం చేస్తారో అంటే, ఇక్కడ నేను చూపించిన విధంగా కొన్ని గడులు వేయండి, కొన్ని బాక్సెస్ అనేవి వేయండి. ఆ తర్వాత ఇక్కడ కొన్ని నెంబర్స్ ఇచ్చాను. నేను ఏ విధంగా అయితే నెంబర్స్ వేశానో అలానే మీరు నెంబర్స్ అన్నవి వేసుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారో మీరు, ఆ పేపర్ మీద పసుపు కుంకుమతో అర్చన చెయ్యండి. ఆ తర్వాత ఒక తులసి దళాన్ని దాని మీద పెట్టండి. ఆ తర్వాత ధూపం దీపం సమర్పించండి. ఆ తర్వాత మీ ఇష్టదైవానికి లేదా వెంకటేశ్వర స్వామికి మీ కోరిక ఏదైతే ఉందో, మీ కష్టం ఏదైతే ఉందో అది చెప్పుకోండి. విడిపోయిన భార్యాభర్తలం మళ్ళీ కలవాలి, మా మధ్య అన్యోన్యత ఉండాలి, మా మధ్య ఉన్న థర్డ్ పర్సన్ రిమూవ్ అయిపోవాలి, నా మాట వినాలి, నేను చెప్పినట్టు నడుచుకోవాలి, నన్ను ఇబ్బంది పెట్టకూడదు, నన్ను తప్ప వేరే వాళ్ళని చూడకూడదు, లైఫ్ లాంగ్ నాతో ఎంతో ప్రేమగా చూసుకోవాలి, నా భార్య అయినా భర్త అయినా, ఇలా కోరుకోండి. లేదా ప్రేమికులు, విడిపోయిన లవర్స్ అయినా, దూరం అయిపోయిన లవర్స్ అయినా, బ్రేకప్లో ఉన్నా, బ్లాక్ చేసుకుని ఉన్నా, లేదంటే ఒకరి మాట ఒకరికి పడుకున్నా ఇలా చెప్పుకోండి. నా మాట వినాలి, నాతో ప్రేమగా ఉండాలి, లైఫ్ లాంగ్ నాతో ఉండాలి, తను నన్ను పెళ్లి చేసుకుని నా లైఫ్లోకి రావాలి, ఇలా మీరు కోరుకోండి. మీ సంకల్పం ఏదైతే ఉంది అది చెప్పుకోండి. మీరు ఇక్కడ పిల్లల కోసమైనా కూడా చేయొచ్చండి. పిల్లలు కొంతమంది మాట వినకుండా మొండి చేస్తూ ఉంటారు, అలాంటి వారి కోసమైనా చేయొచ్చు, వేరే ఫ్యామిలీ మెంబర్స్ కోసమైనా చేయొచ్చు. మీ మాట వినకుండా, మిమ్మల్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఉన్న వారి ధోరణ వాళ్ళు ఉన్న ఇలాంటి వాళ్ళ కోసం కూడా మీరు తప్పకుండా చేసుకోవచ్చు. అప్పుడు ఏం చెయ్యాలి, ఈ ఒక వైట్ పేపర్ మీద ఇలా ఈ గడులు వేసి అక్కడ కొన్ని నెంబర్స్ వేశాం కదా, ఆ తర్వాత మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, ఎవరైతే మీకు దూరం అయిపోయారో, ఎవరైతే మీ మాట వినాలి అనుకుంటున్నారో అలాంటి వారి పేరుని, వారి ఊరు, ఏ ఊరిలో ఉంటున్నారు, ఇవి రెండు కూడా కింద రాయండి. రాసేశాక మీరు ఏం చేస్తారు, ఈ పేపర్ని నైన్ టైమ్స్ రోల్ చేయండి. ఒక రోల్లా చుట్టేసేయాలి, అంటే తొమ్మిది చుట్లు చుట్టాలి రౌండ్గా, ఇక్కడ నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు. అలా చుట్టేశాక మీ ఇంట్లో ఉన్న వ్యక్తి అయితే వారు మీ ఇంట్లో ఉన్నారు, వాళ్ళ ఇంట్లోకి మీరు వెళ్ళగలుగుతారు అని అనుకుంటే వారు పడుకునే బెడ్రూమ్లో ఎక్కడ ఒక చోట ఈ పేపర్ని పెట్టేసేయండి. లేదండి మేము వేరే ఊర్లో ఉన్నామండి, మేము లవర్స్ మండి, మేము కలవలేమండి, అలా ఇళ్లలోకి వెళ్ళలేము అనుకునే వాళ్ళు వారి పేరును మనసులో చెప్పుకుంటూ ఈ పేపర్ ఏదైతే ఉందో ఇది మీ పర్సులో పెట్టుకోండి. అంతే అండి, చాలా సింపుల్ పరిహారం, కానీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఎవరైతే విడిపోయిన భార్యాభర్తలు, ప్రేమికులు ఉన్నారో, మళ్ళీ కలుసుకోవాలి అనుకుంటున్నారో, ఇష్టపడ్డ వ్యక్తి కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు ఈ ఒక్క ప్రయత్నము కూడా తప్పకుండా చేయండి. మీకు హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా రిజల్ట్ అనేది వస్తుంది. వాళ్ళు ఎంత మొండి వారైనా, ఎంత కోపంలో ఉన్నవారైనా సరే అన్నీ వదిలేసి మళ్ళీ మీ ప్రేమను గుర్తు చేసుకుని మీ ప్రేమ అనేది మళ్ళీ వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. అప్పుడు మీ మీద ప్రేమతో మళ్ళీ మీరు కావాలి అని ఉరుకుల పరుగుల మీద వచ్చేస్తారు. రాలేనంత దూరంలో ఉంటే ఒక కాల్ చేస్తారు, లేదా ఒక మెసేజ్ అయినా చేస్తారు. మీరు ఇన్నాళ్ళు పడ్డ ఈ నరకం ఏదైతే ఉందో, మానసిక క్షోభ ఏదైతే ఉందో, వాళ్ళ మెసేజ్ ఒక్కటి చూడగానే మీ మైండ్, మనసు అన్నీ కూడా చాలా రిలీఫ్గా అయిపోతాయి. మీరు మళ్ళీ ఒక్కటవుతారు. కాబట్టి ఈ ఒక సింపుల్ టెక్నిక్ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే కోరిన వ్యక్తి కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు చేసుకోండి. ఇక మనం ఇది శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి చేస్తున్నాం కాబట్టి రూల్స్ తప్పకుండా ఉంటాయండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళు చేయకండి, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేయకండి. ఏ శనివారం రోజైనా కూడా ఇది చేయొచ్చు. కేవలం శనివారం రోజు మాత్రమే, మార్నింగ్ నుండి నైట్ ఎప్పటి వరకైనా కూడా ఒక్క రోజులో చేసుకోవచ్చు. కాబట్టి ఈ రూల్స్ అయితే పాటించుకోండి, మీరు కోరిన వారిని మీరు దక్కించుకోండి. ఇక ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, భరించలేని బాధల్లో ఉన్నామండి, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, కోరిన బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు చూస్తే ఎక్కువైపోతున్నాయి, ఇచ్చిన డబ్బులు స్ట్రక్ అయిపోయాయి, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం లేదు, ఆఖరికి ఇల్లు, పొలాలు, ఒంటి మీద ఉన్న బంగారం కూడా తాకట్టులో ఉందండి, ఇంట బయట కూడా గొడవలే, నిష్కారణమైన నిందలు గొడవలు వచ్చి పడుతున్నాయి, ఊరికే ఉంటే కూడా ఊరికే ఉండనివ్వట్లేదండి మమ్మల్ని, ఏది ముట్టుకున్నా మాడి మస అయిపోతుంది, బొగ్గులా మారిపోతోంది, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మా జీవితం ఎలా ఉందంటే ఒక చిందర వందర గందరగోళంగా అస్తవ్యస్తంగా ఉందండి. మా జీవితంలో ఒక అద్భుతం జరిగితే మా లైఫ్ బాగుపడుతుంది అని ఎవరైతే అనుకుంటారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ పాకెట్లో, మీ పర్సులో, మీ జోబులో, మీ వాలెట్లో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే కూడా మీరు కోరింది మీ వశం అవుతుంది, ప్రతిదీ మీ సొంతం అవుతుంది. ఇది ఒక్కటి మీ దగ్గర ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఎలాగంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రకి అంత పవర్ ఉంటుందండి. కోరిన జాబ్ ఉంటుంది, కోరిన వ్యక్తి వస్తారు, బిజినెస్ లో గ్రోత్ ఉంటుంది, జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, గొడవలన్నీ తగ్గిపోయి ప్రేమగా మాట్లాడతారు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది, పెళ్లిళ్ళు జరుగుతాయి, ఎగ్జామ్స్ లో పాస్ అవుతారు, ప్రతి ఒక్కటినండి, ఒక్కటి కాదు రెండు కాదు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్ ఇస్తుంది బిలియనీర్ చక్ర. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర చెప్పాను కదా, ఈ పాకెట్ చక్ర ఒకటి మీతో తీసుకెళ్లారంటే జరగని పని అంటూ ఏది కూడా ఉండదు. ఇక ఫ్యామిలీ ప్యాక్, ఇందులో త్రీ చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకు అన్నప్పుడు ఇంటి పరంగా, బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఏవి ఇబ్బందులున్నా, ఒడిదుడుకులు ఉన్నా, నరదృష్టి, నరఘోష, చెడు కన్నులు ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. ఇక ఫ్యామిలీ ప్యాక్ లో ఈ పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా వైఫ్ హస్బెండ్ ఇద్దరు కూడా వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి అంటే ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలి అన్నా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి నాకు ఒకసారి మెసేజ్ చేయండి. నేను తప్పకుండా దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.